హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే Airtel, jio, vi ఉన్నాయి కదా, రీఛార్జ్లు అయితే ఆల్రెడీ పెరగడం అయితే జరిగింది కదా. ఆ పెరిగిన రీఛార్జ్లు అయితే ఒకసారి తెలుసుకుందాం. చాలామందికి అయితే, కొంతమందికి అయితే రీఛార్జ్లు ఏ ప్లాన్స్ అయితే ఉన్నాయో తెలుస్తుంది, కొంతమందికి అయితే తెలియదు. కాబట్టి ఆ రీఛార్జ్లకు సంబంధించి మనకి మొత్తం అన్ని వీడియోస్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను నేను. ప్రతి ఇప్పుడు jio ఉంది కదా, jio అలాగే vi ఇలా Airtel ఉంది కదా, వాటిలో ఏ రీఛార్జ్ చేసుకుంటే ఏ ప్లాన్ వస్తూ వర్తిస్తుందో ఈ రీఛార్జ్ ప్లాన్స్ ఉన్నాయి కదా, ఆ రీఛార్జ్ ప్లాన్స్ అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం.
ముందుగా అయితే వన్ మంత్ ప్లాన్ అయితే చూద్దాం. వన్ మంత్ ప్లాన్ అయితే ఇదిగోండి టూ డబల్ నైన్ ఒకటి ఉంటుంది. అది వన్ అదైతే వన్ జీబీ అయితే వస్తుంది. అలాగే హండ్రెడ్ ఎస్ఎంఎస్లు వస్తాయి పర్ డే. అలాగే దీనికి డైలీ అన్లిమిటెడ్ కాల్స్ కూడా ఉంటుంది. అలాగే ఫైవ్ జీ నెట్వర్క్ కావాలనుకుంటే త్రీ ఫార్టీ నైన్ చూడండి, త్రీ ఫార్టీ నైన్ ఉంది కదా, త్రీ ఫార్టీ నైన్ అయితే మనం చే చేసుకోవాలి. దీనికైతే ఫైవ్ జీ నెట్వర్క్ వస్తుంది. అలాగే వన్ పాయింట్ ఫైవ్ జీబీ, కొంత కొంతమందికి అయితే టూ జీబీ కూడా ఆఫర్ అయితే ఆఫర్ అంటే కొంచెం టూ జీబీ కూడా వస్తుంది. అలాగే హండ్రెడ్ ఎస్ఎంఎస్ కూడా ఫ్రీ దీనికైతే. అలాగే టూ మంత్స్ చూసుకుంటే ఫైవ్ సెవెంటీ నైన్, ఈ ఫైవ్ సెవెంటీ నైన్కి అయితే వన్ పాయింట్ ఫైవ్ జీబీ వస్తుంది డైలీ. అలాగే అన్లిమిటెడ్ కాల్స్ యాభై ఆరు రోజులు వస్తుంది. దీనికి కూడా అంతే హండ్రెడ్ ఎస్ఎంఎస్లు పర్ డే వస్తున్నాయి వస్తాయి. అలాగే త్రీ మంత్స్ చూసుకుంటే eight fifty nine, eight fifty nine ఉంది చూడండి, ఎయిట్ ఫిఫ్టీ నైన్. దీనికి కూడా వన్ పాయింట్ ఫైవ్ జీబీ వస్తుంది పర్ డే. అలాగే హండ్రెడ్ ఎస్ఎంఎస్ కూడా పర్ డే వస్తుంది. అలాగే అన్లిమిటెడ్ కాల్స్ కూడా. ఇదైతే ఎనభై నాలుగు రోజులు వస్తుంది. అలాగే వన్ ఇయర్ చూసుకుంటే ఓన్లీ చూడండి ఇక్కడ వన్ ఇయర్ చూసుకుంటే టూ పాయింట్ ఫైవ్ జీబీ కావాలనుకుంటే ఫోర్ థౌజండ్ అయితే అవుతుంది ఫైవ్ జీ నెట్వర్క్ మనకి ఫైవ్ జీ సిగ్నల్ రావాలనుకుంటే. అలాగే మరి కొంతమందికి కీప్యాడ్ మొబైల్ వాడేవారు ఉంటారు కదా, వాళ్ళకైతే టూ థౌజండ్ చూడండి, ఈ టూ థౌజండ్ అయితే వేసుకోవచ్చు. అది అంతకుముందు పద్దెనిమిది వందలు ఉండేది, దాన్ని టూ థౌజండ్ అయితే చేశారు. వాళ్ళకైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే వస్తుంది. ఈ two thousand three sixty five దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి వన్ మంత్కి అయితే ట్వంటీ ఎయిట్ డేస్ వస్తుంది కదా, అదే మనం వన్ ఇయర్కి వేసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఫుల్ డేస్ అయితే వస్తాయి. దీనికైతే ఇది ఒకటే బెనిఫిట్ వన్ ఇయర్ వేసుకుంటే. దీనికి కూడా ఫోర్ హండ్రెడ్ కూడా ఇదే benefit, three sixty five days కూడా వస్తాయి. అలాగే టూ జీబీ కావాలనుకుంటే చూడండి ఇక్కడ three thousand five five double nine ఉంది చూడండి, దానికి కూడా అన్లిమిటెడ్ ఫైవ్ జీ నెట్వర్క్తో పాటు టూ జీబీ పర్ డే వస్తుంది. అలాగే అన్లిమిటెడ్ కాల్స్, దీనికి కూడా అంతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తాయి.
అయితే jio రీఛార్జ్లు చూద్దాం. jio రీఛార్జ్లు వచ్చేసి మెయిన్గా అయితే ఎక్కువగా ఎక్కువ మంది వేసుకునేది అయితే టూ డబల్ నైన్. ఈ టూ డబల్ నైన్ చూడండి, దీనికైతే వన్ పాయింట్ ఫైవ్ జీబీ వస్తుంది. అలాగే పర్ డే హండ్రెడ్ ఎస్ఎంఎస్లు వస్తాయి. అలాగే అన్లిమిటెడ్ కాల్స్, ఇది ట్వంటీ ఎయిట్ డేస్ వస్తుంది. అలాగే ఇంకా మనకి తక్కువ కావాలనుకుంటే టూ ఫార్టీ నైన్ చూడండి, టూ ఫార్టీ నైన్ కూడా వేసుకోవచ్చు. దీనికైతే వన్ జీబీ వస్తుంది, twenty eight days per day hundred ఎస్ఎంఎస్లు, అలాగే అన్లిమిటెడ్ కాల్స్.
ఇక చూడండి, ఒకవేళ ఇంకా తక్కువ కావాలంటే కూడా ఉన్నాయి, మనకి కావాలనుకుంటే వేసుకోవచ్చు. అలాగే కొంతమంది ఓన్లీ టూ రెండు సిమ్లు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎలా ఉంటుందంటే నెట్ అవసరం లేదు. వాళ్ళ నెట్ అవసరం లేని వాళ్ళకి వన్ ఎయిటీ నైన్ చూడండి, ఆ వన్ ఎయిటీ నైన్ అయితే వేసుకోవచ్చు. వాళ్ళకైతే నెలంతా కలిపి టూ జీబీ వస్తుంది. ఓన్లీ నెలంతా కలిపి వస్తుంది టూ జీబీ. అన్లిమిటెడ్ కాల్స్ అయితే కామన్గా వస్తాయి మనకి. ఓన్లీ అన్లిమిటెడ్ కాల్స్ కావాలనుకున్న వాళ్ళకైతే వన్ ఎయిటీ నైన్ అయితే వేసుకోండి. అలాగే చూడండి త్రీ వన్ నైన్ చూడండి, త్రీ వన్ నైన్ అయితే థర్టీ డేస్ వస్తుంది, ఫుల్ డే ఫుల్ మంత్ అయితే వస్తుంది. దీనికైతే one point five G B per day. అలాగే హండ్రెడ్ ఎస్ఎంఎస్లు అయితే వస్తాయి. అలాగే టూ మంత్స్ చూసుకుంటే టూ మంత్స్ చూడండి ఫైవ్ సెవెంటీ నైన్. ఈ ఫైవ్ సెవెంటీ నైన్ చూడండి, ఫైవ్ సెవెంటీ నైన్ అయితే వేసుకోవచ్చు. దీనికైతే వన్ పాయింట్ ఫైవ్ జీబీ వస్తుంది, ఎనభై నాలుగు రోజులు అయితే వస్తుంది. ఇది ఎనభై నాలుగు సారీ ఎనభై నాలుగు రోజులు కాదు, యాభై ఆరు రోజులు అయితే వస్తుంది పర్ డే హండ్రెడ్ ఎస్ఎంఎస్లు. అలాగే two two months three months చూసుకుంటే ఎనిమిది యాభై తొమ్మిది చూడండి, ఈ ఎనిమిది యాభై తొమ్మిది అయితే వేసుకోవచ్చు, ఎనభై నాలుగు రోజులు వస్తుంది. దీనికైతే టూ జీబీ వస్తుంది. అలాగే పర్ డే హండ్రెడ్ ఎస్ఎంఎస్లు వస్తాయి. అలాగే కామన్గా అయితే అన్లిమిటెడ్ కాల్స్. ఇది చూడండి, తక్కువ ఇంకా తక్కువలో కావాలనుకుంటే చూడండి సెవెన్ డబల్ నైన్. ఈ సెవెన్ డబల్ నైన్ ఏంటంటే unlimited calls per day hundred ఎస్ఎంఎస్లు, one point five G B వస్తుంది. ఇదైతే మనకు కావాలనుకుంటే ఎనిమిది వందలు అయితే వేసుకోవచ్చు. అలాగే వన్ ఇయర్ ప్లాన్ చూసుకుంటే వన్ ఇయర్ ప్లాన్ చూడండి, ఈ వన్ ఇయర్ ప్లాన్ వేసుకోవాలనుకుంటే three thousand five double nine అని చూడండి. ఈ three thousand five double nine వేసుకుంటే calls unlimited calls, two point five G B two point five G B data, అలాగే పర్ డే హండ్రెడ్ ఎస్ఎంఎస్లు వస్తాయి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తాయి. దీనికి కూడా బెనిఫిట్ ఏంటంటే వన్ మంత్కి వేసుకుంటే ట్వంటీ ఎయిట్ డేస్ వస్తుంది కదా, దీనికైతే వన్ ఇయర్ వేసుకుంటే మనకి బెనిఫిట్ వేసుకుంటే వన్ మంత్ యాడ్ అవుతుంది, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వస్తుంది మనకి, ఫుల్ డే ఫుల్ ఇయర్ అయితే వస్తుంది మనకి. ఈ త్రీ డబల్ నైన్ కూడా అంతే, టూ పాయింట్ ఫైవ్ జీబీ వస్తుంది. మిగతా మిగతాదంతా కామన్గా ఉంటుంది. అన్లిమిటెడ్ కాల్స్, డే జీబీ కూడా కామన్, అన్లి పర్ డే హండ్రెడ్ ఎస్ఎంఎస్లు, ఇంకా మిగతా కూడా అంతే కామన్గా ఉంటాయి. అయితే vi చూద్దాం, vi ప్లాన్స్ ఏంటో చూద్దాం. వన్ మంత్కి అయితే ఇదిగో చూడండి, ఇక్కడ టూ డబల్ నైన్ అయితే ఉంది. దీనికైతే వన్ జీబీ అయితే ఇస్తున్నారు. ఇది కూడా అంతే, కొంతమందికి ఆఫర్లు బట్టి అయితే వన్ పాయింట్ ఫైవ్ జీబీ కూడా వస్తుంది. దీనికి కూడా అంతే unlimited calls, one daily one G B per day hundred ఎస్ఎంఎస్లు అయితే వస్తాయి. అలాగే త్రీ ఫార్టీ నైన్ ఉంది చూడండి, త్రీ ఫార్టీ నైన్కి అయితే వన్ పాయింట్ ఫైవ్ జీబీ వస్తుంది. కొంతమందికి అయితే టూ జీబీ కూడా వస్తుంది ఫైవ్ జీ నెట్వర్క్తో. దీంట్లో కూడా unlimited calls per day hundred ఎస్ఎంఎస్లు వస్తాయి. ఈ వన్ డబల్ నైన్ ఉంది చూడండి, ఈ వన్ డబల్ నైన్ ఏంటంటే కీప్యాడ్ మొబైల్స్ వాడే వాళ్ళు ఉంటారు కదా, కీప్యాడ్ మొబైల్స్ వాడే వాళ్ళు అయితే వన్ డబల్ నైన్ వేసుకోవచ్చు. ఓన్లీ కాల్స్ అయితే అన్లిమిటెడ్ కాల్స్ వస్తాయి. మామూలుగా అయితే టూ జీబీ ఇస్తాడు, కానీ మన కీప్యాడ్లో పనిచేయదు కాబట్టి మనకైతే అనవసరం. అలాగే వన్ టూ మంత్స్ చూద్దాం రీఛార్జ్లు. టూ మంత్స్ అయితే ఫైవ్ సెవెంటీ నైన్ ఇస్తాడు దీనికైతే. దీనికి కూడా సేమ్ అన్నింటిలో కూడా ఫైవ్ సెవెంటీ నైనే, jio Airtel vi కూడా ఫైవ్ సెవెంటీ నైన్ టూ మంత్స్కి, వన్ మంత్కి కూడా అంతే నార్మల్గా టూ డబల్ నైన్. అయితే దీనికి unlimited calls per day hundred ఎస్ఎంఎస్లు, అలాగే one point five G B data కూడాను.
అలాగే ఇది ఫైవ్ జీరో నైన్ ఉంది చూడండి, ఇదైతే త్రీ మంత్స్ అండి. ఇది ఇది కీప్యాడ్ మొబైల్స్ త్రీ మంత్స్ ఎవరైనా వేసుకోవాలనుకుంటే ఫైవ్ జీరో నైన్ అయితే వేసుకోవచ్చు. ఇది ఇదైతే ఎనభై నాలుగు రోజులు అయితే వస్తుంది. మామూలుగా నార్మల్గా ఒక సిక్స్ జీబీ ఇస్తాడు, మనకి ఎలా కీప్యాడ్లో పనిచేయదు కాబట్టి అనవసరం. అలాగే ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఉంది చూడండి, ఎయిట్ ఫిఫ్టీ నైన్ కూడా వన్ పాయింట్ ఫైవ్ జీబీ వస్తుంది, పర్ డే హండ్రెడ్ ఎస్ఎంఎస్లు, అన్లిమిటెడ్ కాల్స్. ఎవరైనా త్రీ మంత్స్ వేసుకోవాలనుకుంటే ఎయిట్ ఫిఫ్టీ నైన్ అయితే వేసుకోవచ్చు. అలాగే వన్ ఇయర్ ప్లాన్ చూడండి, ఇక్కడ వన్ త్రిబుల్ నైన్ ఉంది చూడండి. ఇదైతే కీప్యాడ్ మొబైల్స్ ఉంటాయి కదా, కీప్యాడ్ మొబైల్స్ వాళ్ళు వన్ వన్ త్రిబుల్ నైన్ అయితే వేసుకోవచ్చు. ఇదైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తూ వస్తుంది. దీనికి కూడా బెనిఫిట్ ఏంటంటే వన్ మంత్కి ట్వంటీ ఎయిట్ డేస్ కదా, అలా వన్ ఇయర్ వేసుకుంటే మనకు ఒక వన్ మంత్ అయితే కలిసి వస్తుంది. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వన్ త్రిబుల్ నైన్ అయితే వేసుకోవచ్చు, ఓన్లీ కీప్యాడ్ మొబైల్స్ వాళ్ళకి మాత్రమే ఇది. అలాగే అన్లిమిటెడ్ కాల్స్ వేసుకోవాలనుకుంటే చూడండి, ఇక్కడ ఓన్లీ నెట్ కావాలనుకుంటే three thousand four double nine అని చూడండి, one point five G B three sixty five days అయితే వేసుకోవచ్చు, one three thousand four double nine. ఇది వన్ ఇయర్ ప్లాను. దీని కూడా పర్ డే హండ్రెడ్ ఎస్ఎంఎస్లు వస్తాయి. ఇది చూడండి three thousand five double nine ఉంది కదా, దీనికైతే టూ జీబీ వస్తుంది, three sixty five days and కామన్గా హండ్రెడ్ ఎస్ఎంఎస్లు ఫ్రీ. ఇది కూడా అంతే three six thousand double nine కామన్గా అయితే ఇది కూడా అలాగే సేమ్ సేమ్ దానిలాగే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుంది.
ఇవేనండి jio Airtel vi plans. ఒకవేళ మీకు నచ్చితే ఒకసారి చూసి ఒక కరెక్ట్గా పర్ఫెక్ట్గా చూసి అయితే వేసుకోండి ప్లాన్స్. కొంతమంది అయితే ఫోన్పేలో అలాగే మిగతా గూగుల్ పేలో అట్లా వేస్తున్నారు కదా, చాలామంది మిస్టేక్ అయితే చేస్తున్నారు. రాంగ్ రీఛార్జ్లు అయితే వేసుకొని డేటా ప్లాన్స్ వేసుకోకుండా ఓన్లీ కాల్స్ ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు. దాంట్లో అయితే పర్ఫెక్ట్గా ఇలా చూపించినట్టయితే ప్లాన్స్ అయితే సరిగ్గా చూపించట్లేదు. దానివల్ల అయితే చాలామంది మిస్టేక్ అయితే పడుతున్నారు. కాబట్టి నేను చెప్పే విధంగా అయితే ఈ ప్లాన్స్ అయితే వేసుకోండి. ఖచ్చితంగా అందరికైతే మ్యాక్సిమం ఏ ప్లాన్స్ ఉంటాయి. మీరు వన్ మంత్ కావాలనుకున్న వన్ మంత్, టూ మంత్స్ కావాలంటే టూ మంత్స్, అలాగే త్రీ మంత్స్ కావాలంటే త్రీ మంత్స్, అలాగే వన్ ఇయర్ కావాలంటే వన్ ఇయర్, ఈ మూడు రీచార్జ్ కావాలంటే రీఛార్జ్లు అయితే వేసుకోవచ్చు. ఈ మ్యాక్సిమం ఎక్కువగా అయితే ఈ ప్లాన్స్ అయితే వాడతారు అందరు కూడా. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you.